అందరికీ శుభోదయం. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా 9వ రోజు అమ్మవారు దుర్గాదేవి అలంకారంలో దర్శనమిస్తారు. ఎర్రటి చీరను సమర్పించాలి. ఎర్రటి మందారాలు, గులాబీలు, ఎర్రటి అక్షింతలతో అమ్మవారిని పూజించాలి. పొంగలి, పులిహోర నైవేద్యంగా సమర్పించాలి. దుర్గా స్తోత్రాలు, సహస్రనామాలు, ఓం దుమ్ దుర్గాదేవి అయి నమః అనే మంత్రంతో అమ్మవారిని పూజించాలి. ఎర్రటి వస్త్రాలు దానంగా ఇవ్వాలి. దుర్గామాత ఈ విశ్వానికి తల్లిగా, సంరక్షకురాలిగా నిలుస్తుంది. చెడును ధ్వంసం చేస్తుంది. ఈమె సృష్టి స్థితి లయకారకులైన త్రిమూర్తుల శక్తికి మూలపుటమ్మ. దుర్గామాత నవరూపాలైన నవదుర్గలను శైలపుత్రి, బ్రహ్మచారిణి, కాలరాత్రి, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, సిద్ధిదాత్రి, మహాగౌరి, చంద్రఘంట ఈ నవరూపాలలో అమ్మవారిని కొలుస్తారు. దుర్గమాసురుడు అనే రాక్షసుని సంహరించడం వలన అమ్మవారికి దుర్గాదేవి అనే పేరు వచ్చింది. దుర్గమాసురుడు అనే రాక్షసుడు విప్రులందరూ, బ్రాహ్మణులందరూ వేదమంత్రాలు మర్చిపోయే విధంగా బ్రహ్మచే వరం పొందిండు. ఈ వరం వల్ల బ్రాహ్మణులందరూ, ఋషులు, మునులందరూ కూడా వేదమంత్రాలను మర్చిపోయిండ్రు. దీనివల్ల దేవతలకు యజ్ఞయాగాదులు చేయలేకపోయిండ్రు. దానితో దేవతలందరికీ హవిస్సులు లేక నీరసించిపోయిండ్రు. ఈ విధంగా దేవతలు నీరసించిపోవడం వల్ల వర్షాలు లేక, పంటలు లేక ప్రాణికోటి ఆకలితో హాహాకారాలు చేయడం మొదలుపెట్టింది. దేవతలందరూ అమ్మవారిని ప్రార్థించగా అమ్మవారు ప్రత్యక్షమయ్యి ముందుగా ప్రాణకోటి ఆకలి తీర్చింది. తర్వాత దుర్గమాసురుడిని సంహరించింది. అప్పటి నుండి కూడా అమ్మవారిని దుర్గాదేవి రూపంలో కొలుస్తున్నారు. ఈరోజు వినవలసిన కథ మహిషాసుర మర్దిని. పూర్వం రంభుడు అనే ఒక రాక్షసుడు మహిషి అంటే గేదెను చూసి మోహితుడయ్యి ఆ మహిషిని తన రాజ్యానికి తీసుకువెళ్ళి ఆ మహిషితో ఉండసాగాడట. ఆ మహిషి గర్భం ధరించింది. మహిషి నుండి మహిషాసురుడనే రాక్షసుడు పుట్టిండట. ఇతడు తీవ్రమైన తపస్సు చేసి స్త్రీల వలన మరణం లేకుండా ఉండే వరాన్ని పొందిండట. భూలోకాన్ని జయించి దేవలోకం పైకి కూడా దండెత్తి వెళ్ళిండట. అప్పుడు దేవతలు అతనితో కొంతకాలం యుద్ధం చేసిండ్రట. కానీ అతనికి స్త్రీల పురుషుల వలన మరణం లేదని తెలుసుకొని యుద్ధాన్ని విరమించుకున్నారట. విరమించుకొని మళ్ళీ అమ్మవారి గురించి ప్రార్థన చేసిండ్రట. దేవతలందరూ కూడా తమ తమ దగ్గర ఉన్న దివ్య శక్తులను ధారపోసి అమ్మవారిని ప్రార్థించితే అమ్మవారు 18 భుజాలు కలిగిన మహాలక్ష్మి అమ్మవారిలాగా దర్శనమిచ్చిందట. మహిషాసురునితో యుద్ధం చేసి ఆమె మహిషాసురుని చంపివేసిందట. ఇది ఈరోజు తెలుసుకోవలసిన మహిషాసుర మర్దిని కథ.